Question number one, పేతురు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి లూకా. ఆన్సర్ ఆప్షన్ బి యోహాను. క్వశ్చన్ నెంబర్ టూ, కానా ఊరు ఏ దేశంలో ఉంది? ఆప్షన్ ఏ గలిలయ, ఆప్షన్ బి సమరియా, ఆప్షన్ సి యూదయ, ఆప్షన్ డి ఏది కాదు. Answer option A Galilee. Question number three, శిష్యులకి వలలో ఎన్ని చేపలు పడ్డాయి? ఆప్షన్ ఏ నూట యాభై, ఆప్షన్ బి నూట ఇరవై ఐదు, ఆప్షన్ సి నూట యాభై మూడు, ఆప్షన్ డి నూట నలభై ఐదు. ఆన్సర్ ఆప్షన్ సి నూట యాభై మూడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, యేసు మాటలకి వ్యసన పడిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ ఏ పేతురు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, యేసు ఏ వాగు దాటి వెళ్లారు? ఆప్షన్ ఏ ద్రోను, ఆప్షన్ బి యోర్దాను, ఆప్షన్ సి ఏఎన్బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి యోర్దాను. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యేసు పస్కా పండుగకి బేతనియకి ఎన్ని దినముల ముందుగా వచ్చాడు? ఆప్షన్ ఏ ఆరు, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి మూడు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆరు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, యేసు ఎక్కడ ఉంటే అక్కడ ఎవరుంటారు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యెహోవా, ఆప్షన్ సి లాజరు, ఆప్షన్ డి ఆదాము.
ఆన్సర్ ఆప్షన్ బి యెహోవా. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, యేసుని అప్పగించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. ఆన్సర్ ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. క్వశ్చన్ నెంబర్ నైన్, దాసుడు తన యజమానుని కంటే డాష్ కాడు. ఆప్షన్ ఏ మంచివాడు, ఆప్షన్ బి చెడ్డవాడు, ఆప్షన్ సి చిన్నవాడు, ఆప్షన్ డి గొప్పవాడు. ఆన్సర్ ఆప్షన్ డి గొప్పవాడు. క్వశ్చన్ నెంబర్ టెన్, యేసుని పంపినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యెహోవా, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ సి యెహోవా.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.